ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన చోట మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైందని, నైతిక బాధ్యత వహిస్తూ సీఎం రాజీనామా చేయాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ డిమాండ్ చేశారు. మహారాష్ట్రలో ఎన్డీఏకి కూటమి భారీ ప్రభంజనం సృష్టించడంతో బైంసాలోని ఎస్ ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్న సందర్భంగా ఆయన మాట్లాడారు. బిజెపి ప్రభుత్వ హయాంలో మహారాష్ట్రలో పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందాయన్నారు. లాడ్కీ బహిన్ పథకంతో అరవై సంవత్సరాలు లోపు ప్రతి ఆడపడుచుకు మహారాష్ట్రలో నెలకు పదిహేను వందలు రూపాయలు ఇచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానిదేనన్నారు. మహాలక్ష్మి పథకం ఇస్తానని గద్దెనెక్కి ఇప్పటికీ ఆడపడుచులకు ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలేదన్నారు. తెలంగాణలో ఏదో సాధించామని ఎన్నికల ప్రచారంలో తెలంగాణ మంత్రులు, ముఖ్యమంత్రి, అధికార పార్టీ నాయకులు తిరిగినా వారి మాటలను నమ్మకుండా ప్రజలు బిజెపి కూటమికి పట్టం కట్టారన్నారు.
ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ దాదా పవార్ ఆధ్వర్యంలో ఏదైతే మహారాష్ట్రలో ఎలక్షన్స్ అయినాయి, మేము భారీ మెజారిటీతోని రెండు వందల ఇరవై ఐదు సీట్లు గెలిచాము. ఇది ఘన విజయము. వాళ్ళ చేసిన మూడు సంవత్సరాల మన ప్రభుత్వము పనిలు, ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రి గారు ఏదైతే ముఖ్యమంత్రి అయితే లాడ్కీ బహిన్ అని ప్రతి ఒక్క ఆడోళ్లకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు. అదే ఫలితం ఈరోజు మాకు తెలిసింది. ఈ విధంగా ఈరోజు మహారాష్ట్ర తెలంగాణలో చూస్తే మా ముఖ్యమంత్రి గారు ఎక్కడెక్కడ ప్రోగ్రాం పెట్టాడో అక్కడక్కడ భారీ మెజారిటీతో కాంగ్రెస్ ఓటమి పాలైపోయింది. ముఖ్యమంత్రి గారు, మీకు జిగ్గు చేటు ఉంటే ఖచ్చితంగా ఈ రోజు మీరు రాజీనామా చేయాలి. ఎందుకంటే మీరు మీరు మహాలక్ష్మి అని ఏదైతే ఇరవై ఐదు వందలు ప్రతి నెల మా మహిళా సోదరులకు ఇస్తున్నారు, అది ఇంతవరకు సంవత్సరం పూర్తి అవుతుంది, ఇంతవరకు ఇవ్వలేదు. మీరు సంవత్సరం సంబరాలు చేస్తున్నారు, ఏ ముఖం చేసుకొని సంబరాలు చేస్తున్నారు అని మేము ప్రభుత్వంకు సవాల్ చేస్తున్నాము. ఖచ్చితంగా వచ్చే మన భారతీయ జనతా పార్టీ తెలంగాణ కూడా ప్రభుత్వం తెలియజేస్తున్నాను. నైతిక విలువ పెట్టి మా ముఖ్యమంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలి.